చూస్తా సడమే లేరా అంటే మాకు
ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది రాత్రి పూట?
నాది నాది ఏడు గంటలకు స్టార్ట్ అవుతుంది.
నల్గొండనా? రాత్రి తొమ్మిది గంటలకు నువ్వేనా డ్రైవర్ అప్పటిదాకా? నైట్ మళ్ళీ నైట్ ఏమి ఉండదు ఇక.
నైట్ ఏమో
పర్మనెంట్ డ్రైవర్ ఈ రూట్కి?
డే బై డే.
ఇంకో రోజు ఇంకో డ్రైవర్ వస్తారా? ఎంతమంది మహిళలు ఎంతమంది వస్తారు?
ఒకనాడు డెబ్బై మంది ఎక్కుతారు, ఒకనాడు తొంభై మంది ఎక్కుతారు. మహిళలు ఎక్కువ. జెంట్స్ తక్కువ ఎక్కుతారు. మీడియం పడి కొంచెం మాట్లాడతారు, సిగ్గుపడతారు కదా ఎక్కువ. ఈ మహిళల మధ్యన జెంట్స్ రావాలంటే కొద్దిగా ఎటువైపు తక్కువే వస్తారు.
అదే మన గవర్నమెంట్ మహిళల రాజ్యం ఇది.
ఏ ఊరు? ఎడిపోతున్నావు? ఫ్రీనా?
ఫ్రీ బస్ అని ఒకరి మీద ఒకరు తొక్కుకొని తొక్కుకొని
పైసలు ఇస్తా, పైసలు ఇస్తావా? సీట్ ఇప్పిస్తా.
ఫ్రీ బస్ అయితే ఇట్లా అవుతుంది.
ఎంతసేపు పడుతుంది ఈ నుంచి నల్గొండకు?
Forty five minutes.
ఈ నుంచి నల్గొండకా? వీళ్ళు నిలబడ్డ వాళ్ళందరూ ఫ్రీ బస్ అన్నట్టే కదా ఇక.
Free bus అయితే
అంతకుముందు అంతకుముందుకు అంతకుముందు ఫ్రీ పెట్టక ముందుకు సీట్లు దొరికేదా? లేడీస్ సీట్ ఇవ్వాలి, లేడీస్ మంచిగా ఉన్నారు మా యంగ్స్టర్స్ మొత్తం లేడీసే ఉన్నారా? ఇగో ఇటువంటి యంగ్స్టర్స్ లేడీస్కి సీట్ ఇవ్వాలి. నిలబడి నిలబడి నిలబడి
వాళ్ళు కిరాయి పెడుతుర్రు, వాళ్ళే నిలబడతారు సార్. మేమేం డబ్బులు డబ్బులు పెడుతున్నారు.
టికెట్ తీసుకున్నావా? బాగా మీరు
అది కరెక్ట్ కాదు సార్.
ఫ్రీ బస్ మీరు నిలబడాలా?
అవును అంతేనా సార్? చెప్పు, మీరే చెప్పు, కరెక్టా కాదా?
మీరు చెప్పాలి మళ్ళీ. నేను అన్నా అనుకో మళ్ళీ బదనాం చేస్తాను.
మేమే నిలబడాలి, వాళ్ళే కూర్చోవాలి. డబ్బులు ఇచ్చి డబ్బులు ఇచ్చి కిరాయి కడుతున్నారు కదా, కూర్చోవాలి, వాళ్ళకే సీటు కావాలి.
ఇప్పుడు మీకు ఫ్రీ టికెటా?
మాకు ఫ్రీ టికెట్ మాకు.
ఫ్రీనా?
అవును సార్.
చాలా సంతోషంగా ఉందా లేదా మరి?
ఏం సార్ సార్ జాబ్ చేస్తాను రోజు కూలి మేము ఏడు పోతున్నాం. మాకు మాకు
కొంపల్లి నుంచి మునుగోడుకి ఎంత టికెట్ అంత ముందు?
ఎప్పుడు ఇరవై రూపాయలు మునుగోడు, నల్గొండకు నలభై రూపాయలు. రోజు పోతావా? మాకు ఏం పని సార్?
అట్లా ఉండమ్మా, నువ్వు ఎన్ని రోజులకు ఒకసారి పోతావు నల్గొండకు?
ఏం పని లేదు మాకు. నల్గొండ పోయి పిల్లగానికి దెబ్బ తాకిందని పోతున్నాం. మాకు ఏం పని ఏడాది మాకు ఏం పని సార్? మేము
ఇక్కడ పెట్టినట్టు కానీ
రోజు నల్గొండ పోతున్నాం, ఏం పని మాకు?
ఏం చేస్తావు? ఫ్రీ బస్ పెట్టినాక యాదగిరిగుట్టకు పోయొచ్చినావా? ఎవరైనా పోయొచ్చారు యాదగిరిగుట్టకు?
ఆ యాదగిరి గుట్ట ఎక్కడ ఉందో తెలియదు నాకు.
ఫ్రీ బస్సే కదా ఒకసారి పోయి రాపోయినావు?
పోలే సార్, పోంది పోయినా.
యాదగిరిగుట్ట ఏడికెళ్ళి వస్తున్నావు?
నేను ఇక్కడ మా బిడ్డనిచ్చినాము, పుట్టపాక నుంచి. మాకు యాదగిరి గుట్టకు మాకు ఇరవై ఐదు కిలోమీటర్లు ఉంటుంది.
ఏమైంది? ఏడా ఏడా కొంపెల్లి.
ఎన్ని రోజులే?
ఐదు రోజులు సార్ తీసుకొస్తాను.
ఏ- ఎక్కడ ఎవరు చూపిస్తున్నావు మరి?
దవాఖానా, ఈ దవాఖానా.
మీ అమ్మనా? అమ్మ మామూలుగా దెబ్బ తాకలే కదా, బాగానే తాకినాయి కదా దెబ్బలు. ఏమంటుంది డాక్టర్?
ఏమన్నా సార్, ఇలా
ఈ సంరక్ష అనే హాస్పిటల్ ఎవరిది బాగా? ఓకే, పోయినా. ఫ్రీ బస్ అనేది లేడీస్ సపరేట్. అయ్యా, మా సర్వేలు బస్సా.
సమస్యలు చెప్పాలని సార్. ఫోన్.